Hello friends, welcome to Padma Nadiminti Tales అండి. సాయిరామ్ అందరికీను. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, మనం తప్పు చేయలేదు కానీ కొంతమంది మన తప్పు చెయ్యకపోయినా ఎత్తి చూపించి మన మనసుని చాలా బాధ పెడుతూ ఉంటారు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ని ఏదో ఒక మాట పొడుస్తూనే ఉంటారు. అది పిల్లలు అవ్వచ్చు, లేదా ప్రతి ఒక్కళ్ళు. ఏమని మనం ఏదో మాట్లాడకుండా కామ్గా ఉన్నా తప్పే అయిపోతుంది ఈరోజు. కాబట్టి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని నాకు అనిపించిందండి. కొన్ని కొన్ని ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత, ఏదో బుర్ర బొప్పి కట్టిన తర్వాత బుద్ధి రాదా అన్నట్టు, బుర్ర బొప్పి కడుతూ ఉంటే రోజు రోజుకు ఒక్కొక్క బుద్ధి వస్తూ ఉంటుంది. ఇప్పుడు వచ్చి ఎవడి సుఖం అంటే ఇప్పుడే రావాలి. మీరు అనుకోవచ్చు, ఇప్పుడు వచ్చి ఎవడి సుఖం, ఇంత పెద్ద అయ్యాక మనకి ఎందుకండి అని ఎవరికైనా డౌట్ రావచ్చు. ఇప్పుడే రావాలండి. ఇన్నాళ్ళు ఏమిటి ఉరుకులు పరుగులు, ఓ వీళ్ళు వాళ్ళు ఎవరూ లేదు, don't care. మనం కూడా అలాగే ప్రవర్తించుంటాం ఆ టైంలోనే. కానీ ఇప్పుడు ప్రతి చిన్న విషయాన్ని మనసుకి తీసుకుంటాం, ప్రతి అవమానాన్ని మనసుకి తీసుకుంటాం ఈ వయసులోనే. అది తీసుకోవడం వల్ల ఏమిటవుతుంది, ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. అది అవుతుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆరోగ్యం దెబ్బతింటుంది. అనవసరమైన విషయాలు మాట్లాడి మనం ఉన్న ఇంకెన్ని రోజులు బతుకుతామన్నది తెలియదు కదా ఎవరివే. ఇప్పుడు అది బతకడం అన్నది చిన్న లేదు పెద్ద లేదు అనుకోండి, ఎవరికి ఆయుష్ ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలియదు. అయితే ఉన్న ముచ్చటగా ఉన్న మూన్నాళ్ళు ముచ్చటగా గడపాలి కానీ అక్కర్లేని ఆలోచనలతోటి అక్కర్లేని మనస్పర్ధలతోటి మనం ఉండకూడదు. సరే, ఇది అయితే ఇవాళ ఏంటంటే నేను చెప్పాను కదా, మన మనసును పాడు చేసేవాళ్ళు ఉంటారు. అయితే వాటి నుంచి అంటే ఎలా పాడు చేస్తారు, మన తప్పు లేకపోయినా మనకు చూపిస్తుంటారు, మన తప్పులు ఎత్తి చూసారా. అలాంటి వాళ్ళు మనసును పాడు చేసే వాళ్ళని ఎలా డీల్ చెయ్యాలో నేర్చుకుందాం. Welcome అండి. చెప్పాను కదా, మన తప్పున్నా లేకపోయినా, మన తప్పు లేకపోయినా ఉన్నా కాదు లేకపోయినా కొంతమంది ఊరికనే ఏదో ఒకటి మన అంటూను మన మనసును పాడు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎలా డీల్ చేయాలో ఇవాళ మన వీడియో అన్నమాట. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఎందుకు అలా డీల్ చేస్తారంటేనండి, మనం వాళ్ళు అవతల వాళ్ళు మన తప్పు లేకపోయినా చూపించి మన మనసును పాడు చేస్తారు. ఎందుకంటే ఒకటండి ఈర్ష్య, అసూయ, ద్వేషం. లేదు అంటే మనం బాగా కొంచెం బాగున్నాము, మన ఫ్యామిలీలో బాగున్నాము, లేకపోతే ఫైనాన్షియల్గా బాగున్నాము, హెల్దీగా బాగున్నాము, ఏదో ఒకటి దానివల్ల మనకి వాళ్ళకి అలా అవన్నీ వస్తాయి. ఇవి చూసిన తర్వాత వాళ్ళు మనం ఏదో ఒకటి అని మన మనసు పాడైపోతే మనం ఎంతో బాధపడిపోతాం అనుకొని వాళ్ళు సంతోషంగా చూడడానికి ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఇలా రెండో పాయింట్ ఏంటంటే, ఇలా కావాలని నిందించే వాళ్ళు ఎంత తెలిసిన బాగా మనకి తెలిసిన వాళ్ళు, మన మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళు, మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, లేదంటే ఇరుగు పొరుగు అవ్వచ్చు.
కొంచెం మనలో ఏదో ఒక వీక్ పాయింట్ ఏదన్నా ఉందనుకోండి, దాని గురించి ఎత్తి చూపిస్తూ ఉండడం, దాని గురించి ఎత్తి చెప్తూ ఉండడం, ఏదో ఒకటి అలా చిన్న చిన్నవన్నమాట. అంటే అవతల వాళ్ళకి ఈర్ష్య అసూయలు ఎక్కువ ఉంటే అలాంటి వాళ్ళు మాత్రమే సుమండి. అందరూ చేస్తారని నేను అన్నాను. అందరూ చేస్తే ఈ భూమి మీద మనం బతకలేం కూడా కదా. అందరూ మనం చేసేవాళ్ళు ఎవరో నూటికో 50 మందికో 60 మందికో నూటికో ఒకళ్ళు ఉంటారు. ఏంటంటే కొంచెం ఈర్ష్య అసూయలు ఎక్కువ ఉన్న వాళ్ళు అలా చేస్తారు, అందరూ చేస్తారని కాదు. మనం మేలు కోరేవారు మన రక్త సంబంధికులు అస్సలు చెయ్యరండి అలాగా. ఏమిటంటే కొంచెం దూరం వాళ్ళు మన ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా మనమంటే బయటికి నటిస్తూ మనతో బాగా మాట్లాడతారు, కానీ మనల్ని క్రిటిసైజ్ చేయడానికి ఏదో ఒక మాట ఏదో ఒక సందర్భంలో చూసుకుని ఏదో చిన్న హర్ట్ అయ్యేటట్టు ఓ మాట అంటూ ఉంటారు. అది మనం ఆలోచించి ఆలోచించి బాగాను మన మెదడులో పెట్టేసుకొని అక్కర్లేని ఆలోచనలు అంటే ఇవేననుకుంటానండి నేనైతే. ఎప్పుడు పెద్దవాళ్ళని ఎందుకే అక్కర్లేని ఆలోచన చేస్తారని అంటూ ఉంటే ఏమిటో అనుకున్నా, కానీ ఇలాంటి చిన్న చిన్నవి మనకు అక్కర్లేదు. అది ఇంటి వాళ్ళకి ఏంటి అని అనుకోవచ్చు, మీరు ఎందుకు అలా చేస్తారు అనుకోవచ్చు. ఎందుకంటే మనం కోపం చూపించామనుకోండి, అవతల వాళ్ళు మన ఇలా ఇరిటేట్ చేసిన వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి ఎంతో అదో రకమైన ఆనందం, రాక్షస ఆనందం అంటారు చూసారా, అలాంటి ఆనందాలు ఉంటాయి కొంతమందికి. కాబట్టి మనం ఇరిటేట్ అవ్వకుండా కోపం తెచ్చుకోకుండా అనుకుంటే అనుకున్నారా పోని అనేసామనుకోండి, ఎంతో సాఫీగా సంతోషంగా వెళ్ళిపోతుంది మన జీవితం. లేదు అదే కనుక మనం పెట్టుకొని పెట్టుకొని బుర్రలో పెట్టుకొని ఆలోచించి కోపంగా వాళ్ళ మీద మళ్ళీ ఏదో అనేసి, మళ్ళీ వాళ్ళు ఏదో అని మనం ఏదో అని, వాళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుందోనండి. కాబట్టి అస్సలు లెక్క చేయకూడదు అనమాట అలాంటి మనుషుల్ని. ఫస్ట్ పాయింట్ అది. అప్పుడు ఏంటంటే లెక్క చేయకుండా మనం అలా వదిలేసామనుకోండి, మన విలువల్ని మనం నిలబెట్టుకున్న వాళ్ళు అవుతాం, మన గౌరవాన్ని మనం నిలబెట్టుకున్న వాళ్ళు అవుతాం. అలాంటి వాళ్ళని ఎంత దూరంగా ఉంచితే అంత సంతోషంగా ఉండగలుగుతాం. అలాంటి వాళ్ళకి నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇగ్నోర్ చేసేసి ఒక చిన్న నవ్వు నవ్వేయడం. ఇప్పుడు వాళ్ళకి ఇంకా వస్తుంది మంట, అలా వస్తుందన్నమాట. ఏంటి వీళ్ళు నవ్విస్తున్నారేంటి, ఇలా ఇంత అవమానం చేస్తున్నా ఏంటి అనే ఆలోచన వాళ్ళకి వచ్చి కొంచెం భయం కూడా తగులుతుంది వాళ్ళకి మనసులోనే. అమ్మో వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళు ఇంత నవ్వుతున్నారంటే వీళ్ళు మన లెక్క చెయ్యలేదు అనే చిన్న భయము బెరుకు మొదలవుతాయి వాళ్ళకి. ఎందుకంటే ఎప్పుడు మనం తిప్పి కొడతామో అన్న బెంగ, భయము, బెరుకు ఉంటాయి వాళ్ళకి. అయితే ఇలాంటి సిచ్యువేషన్స్ ఫ్యామిలీలో అవ్వచ్చు, లేదంటే చెప్పాను కదా ఫ్రెండ్స్తో అవ్వచ్చు, ఎక్కడన్నా అవ్వచ్చు. దానికి రికార్డుగా మనం పెట్టుకోవాలండి. ఇలాంటి కొన్ని కొన్ని ఏంటంటే ఇది ఇప్పుడు ఫోన్లలో కూడా ఈ ఫెసిలిటీస్ వస్తున్నాయి. కొంతమంది ఫోన్లు ఇరిటేట్ చేస్తారు, ఆ ఫోన్లో కూడా వస్తున్నాయి. ఏమిటి వస్తున్నాయి, రికార్డ్ చేసి పెట్టుకోవచ్చు చక్కగా మనం ఏదన్నాను.
ఎవరు మాట్లాడుతున్నప్పుడు రికార్డ్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఎప్పుడో వాళ్ళు మళ్ళీ మనం ఇప్పుడు ఏం మాట్లాడి చిరునవ్వు నవ్వేసేస్తాం, ఎప్పుడో టైం వచ్చిన వాళ్ళు చెప్తే నేను ఎక్కడన్నా నిన్ను అనలేదన్నా అనుకోండి, ఈ రికార్డు వినిపించవచ్చు అనమాట. అలా ప్రూఫ్స్ ఏమన్నా పెట్టుకొని ఉన్నాం అనుకోండి, ఒకసారి వాళ్ళకి దెబ్బ తగిలిందనుకోండి ఎవరికన్నాను, రెండోసారి మళ్ళీ మన్ని మన వైపు కన్నెత్తి కూడా చూడడానికి భయపడతారు వాళ్ళు. అమ్మో వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలనుకోండి. తర్వాత మనం పాజిటివ్గా ఆలోచిస్తూ మన పనులు మనం అలా చేసుకుంటూ వెళ్తూ మన పనులతో మనమే రుజువు చెయ్యాలి వాళ్ళకి. నోటితో ఏమీ అనకూడదండి ఎప్పుడు ఎవరిని కూడాను. అన్నిటికీ నవ్వు నవ్వియాలి, చక్కగా పాజిటివ్గా మనం ఆలోచిస్తూ పనులు చేసి వాళ్ళకి చూపించాలన్నమాట. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ప్రతి ఒక్కరికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. లేని వాళ్ళు ఇప్పుడు బిల్డప్ చేసుకోండి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని. అనుకోవాలి అప్పుడు ఏమని, వాళ్ళ మాటలు కాదు, నేనే నిజం, నా పనే నిజం అనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మనకు ఉందనుకోండి, మన కాన్ఫిడెన్స్ చూసి అవతల వాళ్ళు సగం పారిపోతారు. అయితే దీనికి చిన్న కథలాగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఏంటి, చిన్నపిల్లల గురించి చెప్తాను, పెద్దవాళ్ళ గురించి లేదా పెద్దవాళ్ళ గురించి అని చెప్పచ్చు. సీనియర్ సిటిజన్ ఉంటాడండి ఒకతను. అతను అంత అంటే తన క్రమశిక్షణగా చక్కగా ఎంతో ఇదిగా చక్కగా అన్ని పనులు తన పనులు తను చేసుకుంటూ తన భవిష్యత్ తను ఎలాగ రోజు ఎలా గడపాలి, ఎలా చేయాలి, ఓ టైం టేబుల్ చేసుకొని అన్నీ నడుపుతూ ఉంటాడు. అయితే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమని క్రిటిసైజ్ చేస్తారండి, ఈ ముసలాడికి ఏమో అంత అవసరమా, అంత పొద్దున్న లేచిపోతాడు, ఇంత చదివియాలా, ఇంత చేసేయాలా, ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అని అంటారు. లేదు అది అలా కొంతమంది చెప్తారు. కొంతమంది ఇతనికన్నా కొంచెం చిన్నవాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి ఏంటంటే ఒక రకమైన అంటే ఏదో మనకి ప్రేమ చూపిస్తున్నట్టు, మీరు పెద్దవాళ్ళు కదా, మీరు అలాగే ఉండాలి, మీరు పెద్దవాళ్ళు కదా అన్నిటికి గడికి మాటకో ముందు పెద్ద, మాటకో తర్వాత పెద్ద పెడుతూ ఉంటారు. దానికి కూడా ఇతను ఏమీ రెస్పాన్స్ అవ్వడు అనమాట. ఇలా అన్నా మాట్లాడు, అలా అన్నా మాట్లాడు అనమాట. ఎవరి ధోరణిలో వాళ్ళు అతను అనేవాళ్ళు అంటూనే ఉంటారు. ఇతను ఇలాగే ఉంటాడు. కొన్నాళ్ళు అయ్యేసరికల్లానండి ఆ అన్న అతను కూడా పెద్దవాడు అవుతాడు. ఉండిపోరు కదా. ఇప్పుడు మనం అతను మనకి అతనికి 5 ఏళ్ళు తేడా ఉంటుందనుకోండి, 5 ఏళ్ల తేడా ఎంతసేపు వచ్చేస్తాడు, మనము చూస్తాం. అప్పుడు అతన్ని ఇంకొకళ్ళు అంటూ ఉంటారు, మీరు పెద్దవాళ్ళు అయిపోయారు కదా అని ఇదే సేమ్ డైలాగులు వదులుతారు. అప్పుడు ఆయన మనసుకు బాధ అనిపిస్తుంది. అంటే నేను పెద్దవాడిని అయిపోతే నా పని నేను చేసుకోవడంలో వీళ్ళకి బాధ ఏంటి అని అప్పుడు అనిపించి, అప్పుడు ఎవరినైతే ఇతను అన్నాడో అతని దగ్గరికి వచ్చి అంటాడనమాట, అదేంటి సార్ నేను పెద్దవాడిని అయిపోయాను, పెద్దవాడిని అయిపోయాను, నా పని నేను చేసుకుంటానంటే దానికి వీళ్ళ బాధ ఏంటి సార్, నన్ను అందరూ అస్తమానం పెద్దవాడివి అయిపోయావు, నీ పని నువ్వు చేసేసుకుంటున్నావు, బాగానే పెద్దవాడివి అయిపోయావు, బాగానే ఉన్నావు, ఇలా అంటున్నారు ఏంటి సార్ అంటే, అప్పుడు ఇతను చిరునవ్వు నవ్వి ఒకటే చెప్తాడు, ఇదే 5 ఏళ్ల కిందట నువ్వు నన్ను అన్నావు కదా, అప్పుడు నేనేమన్నా మాట్లాడానా? ఏమీ మాట్లాడలేదు. తన దాకా వస్తే తగువు తెలుస్తుందని నీ దాకా వచ్చింది కాబట్టి ఈరోజు నువ్వు చెప్తున్నావు, అంతే తేడానైనా. అవన్నీ ఇగ్నోర్ చేసి నువ్వు అవి ఏం పట్టించుకోకు, నాలా చిరునవ్వుతో నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, విజయం నీదవుతుంది అని చెప్పన్నాడండి. చూసారా? అలాగే మనం కూడానండి జీవితంలో ఎవరో ఎన్నో మాటలు అంటూ ఉంటారు, అవి ఏవీ పట్టించుకోకూడదు. ఎక్కడికన్నా వెళ్ళాము, 10 మందిలోకి వెళ్ళాము, అంత సరదాగా జోకులు వేసుకోవడం, మాట్లాడడం, వచ్చేయడం అంతే. చుట్టాల్లోకి వెళ్ళినా, ఫ్రెండ్స్లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా సరదాగా మనం వెళ్ళాము, ఒక గంట ఉంటాం, మహా అయితే 2 గంటలు ఉంటాం పోని, అంతే. జోక్గా మాట్లాడుకోవడం, నవ్విసుకోవడం, వాళ్ళని వీళ్ళని సరదాగా వాళ్ళ మీద వీళ్ళ మీద జోక్స్ వేసుకోవడం, నవ్విసుకోవడం, ఇంటికి వచ్చేయడం. వచ్చేటప్పుడు ఏం చేయాలి తెలిసిన, అక్కడ మాటలు అక్కడే వదిలేయాలి. మన బుర్రలో కానీ మన చెవిలో కానీ అస్సలు ఎక్కించుకోకూడదు. ఎక్కడక్కడే వదిలేస్తూ ఉంటే మనం సంతోషంగా ఉండగలుగుతాం. చూసారా, ఇప్పుడు నేను కథలో చెప్పింది ఏమిటైంది? ఇతను ఏం తప్పు చేయలేదు, కానీ ఇతను అస్తమానం చిన్నబుచ్చాడు. అతను మళ్ళీ అదే ఇన్సిడెంట్ ఆయనకు వచ్చింది, ఆయన అలాగే బాధపడ్డాడు. ఇది ప్రతి మనిషికి సైకిల్ చక్రంలాగా జరుగుతూనే ఉంటాయి ఇలాంటివన్నీ చిన్న చిన్నవి. ఇంకా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అమ్మాయి స్కూల్లో క్లాసులో ఒక అమ్మాయి చాలా బాగా చదువుతుండింది. అయితే అందరికీ ఏంటంటే అమ్మాయిని చూస్తే బాగా కుళ్ళు. ఆ అమ్మాయిని ఎలాగైనా తగ్గించేయాలి మని, అంటే అమ్మాయి మీద బాగా టార్గెట్ చేసి కొంతమంది అమ్మాయిని ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అమ్మాయి ఏం పట్టించుకోదు, తన చదువేమిటో తనేమిటో చేసుకుంటూ ఉంటుంది. స్కూల్లో టాపర్గాను మొత్తం స్టేట్స్ టాపర్గాను వచ్చింది అమ్మాయి. అప్పుడు వీళ్ళు ఏం చేయగలిగారు? అన్నారు, నోరు తుప్పర్లు పోయేటట్టు మాట్లాడుతున్నారు అంతే, అందులో ఇంకేమీ లేదు. చూసారా, అది సీనియర్ సిటిజన్స్గా ఎగ్జాంపుల్, చిన్నపిల్లలకి ఈ ఎగ్జాంపుల్ పెట్టుకోండి. ఎప్పుడు కూడాను ఎవరు మనల్ని అవమానపరచాలని చూసినా చేసినా ఇగ్నోర్ చేసి చక్కగా మనం మన పని ఏమిటో మనే ఉంటాం, అదొక్కటే మన బుర్రలో పెట్టుకొని ఉండాలి ఎప్పుడు. ఇదండి వాళ్ళు చెప్పదలుచుకుంది. జీవితంలో మనం ఏ తప్పులు చేయకపోయినా ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళు అంటూనే ఉంటారు, మన బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు కొంతమంది. ఎవరో ఒకళ్ళు అన్న కొంతమందికి ఆ మైండ్ సెట్ ఉంటుంది. ఉంటే మనం ఏం చేయాలి? ఇగ్నోర్ చేయాలి అంతే. ఫస్ట్ పాయింట్. ఇందాకలా ముందు అందా కొన్ని పాయింట్స్ చెప్పాను కదా. అయితే ఈ వీడియో ముగించే ముందు మీకు కొన్ని మంచి మాటలు చెప్తాను. మన ఎవ్వరి జీవితంలోనండి ఏ తప్పు లేకపోయినా కొంతమంది నిందించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి నువ్వు చిరునవ్వు సమాధానం చెప్పి నువ్వు ఏదైనా నీ కార్యరూపంలో అంటే పని రూపంలో చేసి వాళ్ళకి చూపించు. నీ పనితోనే వాళ్ళకి రుజువు చెయ్యి, అదే నీ అసలైన విజయం.
ఇదండి వాళ్ళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అందరికీ వీడియో నచ్చిందనుకోండి, ఈ సలహాని పాటించండి. ఇది మీకు కూడా జీవితంలో ముందు ముందు చాలా సహాయం, చాలా హెల్ప్గా ఉంటుంది. ఊరికినే మనోవ్యాధులు పెట్టుకోకర్లేదు, ఆలోచనలు పెట్టుకోకుండా ఈ చిన్న చిన్న టిప్స్ కొన్ని పాటించారనుకోండి, జీవితంలో నీ పెద్ద ఎత్తున కొద్దీ కూడా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతారు. ఇవాళ ఏంటంటే కోరికలే గుర్రాలైతే అనే సామెత గురించి చెప్తాను, చిన్న కథ. అంటే ఆశలు కోరికలు ఉండాలి, కానీ అవి అదుపులో ఉండాలి. అవి అదుపులో ఉన్నాయనుకోండి, మనం ఇంత గంజి తాగి గచ్చు మీద పడుకున్నా కూడా హాయిగా నిద్రపోగలుగుతాం. అదే కోరికలు గుర్రాలై పరిగెట్టాయనుకోండి, మనం ఎంత మంచి డన్లప్ బెడ్డు, ఏసీ రూమ్లో పడుకున్నా కూడా నిద్ర పట్టదు. మన కోరికలు గుర్రాలవడం వల్ల మనతో ఉన్న వాళ్ళు బాధపడకూడదు. ఇదండి నేను చెప్పేది. నిజమా అవునా కదా? కోరికలే గుర్రాలైతే ఏమవుతుందో అని. ఇది ఎలా ఉందో మొత్తం వీడియో అంతా విని కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.